హలో అండి, అస్సలాము అలైకుం, నమస్తే. Welcome to Shahanaz Vlogs. ఈరోజైతే ఒక స్నాక్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే ఖజూర్ అండి. ఈ ఖజూర్ చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. నేను చెప్పిన కొలతల ప్రకారము మీరు చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తాయి. మరి ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో రెండు కప్పుల మైదాని తీసుకుంటున్నాను. ఈ మైదాకి బదులు మీరు గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు. ఏ కప్పుతో అయితే మనము మైదా కొలుచుకున్నామో అదే కప్పుకి సగానికి ఉప్మా రవ్వని వేసుకోవాలి. తర్వాత పావు కప్పు తురిమిన ఎండు కొబ్బరి వేసుకోవాలి. ఇప్పుడు అదే కప్పుకి ముప్పావు కప్పు షుగర్ పౌడర్ని వేసుకోవాలి. అలానే హాఫ్ టీ స్పూన్ ఇలైచీ పౌడర్, ఒక టీ స్పూన్ సోంపు వేసుకోవాలి. తర్వాత ఒక చిటికెడు సాల్ట్ని వేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. సోంపు అన్నది మీకు పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయవచ్చు. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు కరిగించిన నెయ్యిని వేసుకోవాలి. నెయ్యిని వేసుకున్న తర్వాత ఈ పిండిలో ఈ నెయ్యి బాగా కలిసేలా కలుపుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకోండి. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మనము చేత్తో ఈ విధంగా పట్టుకున్నప్పుడు ముద్దలా ఫామ్ అవ్వాలి. ఒకవేళ మీకు ఇలా ముద్ద కట్టకపోతే ఇంకొంచెం నెయ్యిని వేసుకొని కలుపుకుంటే ముద్ద కడుతుంది. ఇప్పుడు ఈ పిండిలో కొన్ని కొన్ని నీళ్లు వేసుకొని కలుపుకోవాలండి. మన చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. నీళ్లు తక్కువ పడతాయండి, ఎందుకంటే ఇందులో షుగర్ పౌడర్ వేసాం కదా, అందుకని నీళ్లు చూసుకుంటూ వేసుకోండి. ఎక్కువ వేసారనుకోండి ఈ పిండి పల్చగా అయిపోతుంది. మనం చపాతీలకి ఎలా కలుపుకుంటామో దానికన్నా కొంచెం గట్టిగా కలుపుకోవాలి. అందుకని నీళ్లు కొన్ని కొన్ని వేసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ మెయిన్ ఈ పిండి కలుపుకోవడంలోనే ఉంటుందండి. చూడండి, ఈ విధంగా గట్టిగా కలుపుకొని మూత పెట్టేసి కనీసము పది నిమిషాలైనా పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి ఈ పిండి ముద్దని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనకి కావాల్సినంత పిండి ముద్దని తీసుకొని ఈ విధంగా పీట మీద వేసి నొక్కులు లేకుండా బాగా రౌండ్గా చుట్టుకోవాలి. చుట్టుకున్న తర్వాత మన చపాతీ కర్ర ఉంది కదా, దాంతో లావుగా చపాతీలా ఒత్తుకోవాలి. మరీ పల్చగా ఉండకూడదు, మరీ లావుగా ఉండకూడదండి. ఈ విధంగా లైట్గా ప్రెస్ చేస్తూ చపాతీలా చేసుకోవాలి.
ఈ విధంగా చపాతీని ఒత్తుకున్న తర్వాత అంచుల్ని ఈ విధంగా కట్ చేసేయాలి. మన ఇష్టం అండి, మనకి ఏ షేప్లో కావాలనుకుంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. రౌండ్ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు, స్క్వేర్ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు. మన ఖజూర్ కాబట్టి డైమండ్ షేప్లో కట్ చేసుకుందాము. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత అంచుల్ని ఈ విధంగా కట్ చేసేసి మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో డైమండ్ షేప్లో కట్ చేసుకుందాము. చూడండి, ఇంత మందాన మనము చపాతీని ఒత్తుకుంటే సరిపోతుంది. అన్నీ ఒకే సైజులో రావాలంటే ఈ విధంగా ఒకదాని మీద ఒకటి పెట్టుకొని కట్ చేసుకున్నారనుకోండి, మనకి అన్నీ ఈక్వల్గా ఉంటాయి, ఒకే సైజులో ఉంటాయి. చూడండి, ఈ విధంగా అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ ఖజూర్ని పీసెస్ని ఇందులో వేసుకోవాలి. ఇక్కడ మీరు గమనించాలి ఏంటంటే ఆయిల్ మరీ ఎక్కువ హీట్ కాకూడదండి, కొద్దిగా వేడెక్కంగానే వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఈ ఖజూర్ అనేది ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మీకు లోపల నుంచి బాగా ఫ్రై అవుతాయి. ఒక సైడు బాగా కాలిన తర్వాతే మీరు తిప్పుకోండి, వేసిన వెంటనే కలుపుకోకూడదు. ఈ విధంగా వన్ సైడు బాగా ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా రెండో వైపుకి తిప్పుకోవాలి. చూడండి, ఈ విధంగా అన్నీ ఫ్రై అయిన తర్వాత ఆయిల్లో నుంచి తీసేద్దాము. అంతేనండి, khajoorrecipe అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వ్ చేసుకుందాము. చూసారు కదండి, ఖజూర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మరి మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేస్తారని కోరుకుంటున్నాను. ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.